అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ అమూల్ బేబీ గడు జూనియర్ ఆర్టిస్ట్ గడు వచ్చాడండి. మా అమూల్ బేబీ, మా పిల్ల సజ్జల, ఒకసారి ఇటు ఓవరేషన్ చూడండి.
గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు,
ఈ బొగడగాడు వచ్చిన తర్వాతే షర్మిలారెడ్డిని కూడా తిట్టింది వైసీపీ. షర్మిలారెడ్డి గారిని కూడా ఘోరాతి ఘోరమైన మాటలు నన్ను తిట్టించారని చెప్పి ఇక ఆవిడే చెప్పింది.
అరే ఏం చేతనైంది మీకు? కేవలం కేవలం బెదిరింపులు, కేవలం బూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారుకి ఈడుస్తున్నారు, వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు. ఇదే చేతనైంది కదా మీకు? మీకు పోలవరం సాధించడం చేతనైందా? మీకు స్పెషల్ స్టేటస్ సాధించడం
సొంత ఆడబిడ్డలను బజార్కి ఇస్తున్నారు అన్నారు. జగన్ గారి సొంత చెల్లి. ఆడేమన్నాడు పకోడిగాడు, ఆ బొగడగాడు మంచి యాక్టింగ్ మళ్ళీని గుండెల మీద చేసుకుని చెప్తాడట. మనోడు కూడా గంజాయి కొట్టేస్తున్నట్టుడండి. సొంత చెల్లిని ట్రోల్ చేసిన వాళ్ళు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మహిళలను వదులుతారు వాళ్ళు. ఎలాంటి మార్ఫింగ్ ఫోటోలు, ఎలాంటి ఫేక్ ఫోటోలు ఆ పేపర్లో పడినట్టు వ్యభిచారం చేస్తూ దొరికేశారని, మరోటి చేస్తూ దొరికేశారని మొత్తం ప్రతిపక్ష నాయకుల ఇళ్లలో ఉన్న ఇప్పుడు దాకా సంసారాలు మాత్రం చేసుకుంటూ కనీసం బయటికి రాజకీయాల్లో కూడా కనిపించని ఎంతోమంది అక్కల్ని, చెల్లెల్ని, అమ్మల్ని రోడ్డుకి ఇచ్చారండి. ఎంత నిస్సిగ్గా అబద్ధం చెప్తున్నాడు చూసారా? ట్రైనింగ్ అండి ఇది. ఇది ఒక ట్రైనింగ్ అనమాట. ఇది
జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా, దీనికి బాధ్యులు ఎవరు? ఒక టీడీపీకి కానీ, ఒక జనసేనకి కానీ, దాన్ని పాలించే ఒక చంద్రబాబు నాయుడుకి, ఒక లోకేష్కి, ఒక పవన్ కళ్యాణ్కి కానీ ఇంతైనా ఒక రవ్వంతైనా బాధ ఉందా ఒక నిండు ప్రాణం పోయినందుకు? కారణం ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు, ఆ పార్టీకి సంబంధించిన కాడర్. ఈ
same to same dialogue. అప్పుడు కోడికత్తి జరిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడే, అక్కడ ఎవరు హర్షవర్ధన్ చౌదరి ఉన్నాడు. ఆ చౌదరి గారు ఆ హోటల్లో ఈ కోడికత్తి సీన్ పనిచేస్తున్నాడు. కోడికత్తి సీను గత 40 రోజులుగా టీడీపీలతో లింకుల్లో ఉన్నాడు. వచ్చి పొడి ఎంత నమ్మకంగా నమ్మబలికారండి ఆ రోజు. ఎన్ఐఏ వచ్చి 3.5 సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్ చేసి అసలు ఈ కోడికత్తి సీన్ అనే కుర్రోడికి టీడీపీ వాళ్ళకి ఏ సంబంధం లేదని చెప్పేదాకా మనలాంటి వాళ్ళమే నమ్మలేదు. సిబిఐ వచ్చి ఇగో సొంత బాబాయిని చంపేసుకున్నది వైఎస్ ఫ్యామిలీయే, ఆ విషయం జగన్ రెడ్డికి కూడా తెలుసు అని చెప్పేదాకా మనం కూడా నమ్మలేదు. సేమ్ మళ్ళీ అదే డ్రామా, సేమ్ అదే డ్రామా మళ్ళీ. కాకపోతే అప్పుడు సొంతోళ్ళు లేపేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ సొంతోళ్ళు లేపుకోవడానికి అమ్మ చెల్లి వదిలే దూరంగా పోయారు. దూరంగా పోయి మేము శత్రువులు, మాకు ఏదైనా జరిగితే ఈ జగన్ రెడ్డికే సంబంధం అని వాళ్ళు బయటికి అనౌన్స్ చేసేసారు. మా ఇంట్లో పిల్లి ఉందని చెప్పడం ద్వారా ఎలాగ చచ్చిపోతే ఆ పిల్లి మీదకి వెళ్ళిపోద్ది అన్నట్టు జగన్ రెడ్డి మా శత్రువు అని చెప్పేశారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని చంపిన సానుభూతి రాదు. ఇప్పుడు ఎవరిని చంపాలి సానుభూతి కోసం? సొంతోళ్ళని, కార్యకర్తల్ని, లేకపోతే అభిమానుల్ని. వాళ్ళని చంపితేనే సానుభూతి లేపారు.
లేపేసి నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు నాడు చంపేస్తా, నిస్సిగ్గుగా లోకేష్ గారు చంపేశారని చెప్తున్నాడు. అంత ఘోరం ఉండదండి. ఒకవేళ ఇప్పుడు అధికారం వాళ్ళదే కదా, పోలీసు వాళ్ళ చేతిలోనే ఉంది కదా, ఎంక్వైరీ చేయించవచ్చు కదా, కాల్ లిస్ట్ తీయించవచ్చు కదా, అమ్మాయి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో ఆ ఫోను దాన్ని ట్రాక్ చేస్తే తెలిసిపోద్ది కదా. ఎందుకు ఆ ఎంక్వైరీ చేయించకుండా కనీసం ఎఫ్ఐఆర్ కూడా 174 అని ఎందుకు వేయించారు? అనుమానాస్పద మృతి అని ఉంది ఎఫ్ఐఆర్లో. పలానోళ్ళు చంపేశారు అంటే మరి 302 వేయించాలి కదా, వీళ్ళదే కదా గవర్నమెంట్. ఎందుకు 302 వేయించలేదు? ఎందుకు 304 వేయించలేదు? అక్కడ మాత్రం 174 అనుమానాస్పద మృతి, ఎలా చనిపోయింది. ఇక్కడికి వచ్చి మాత్రం చంద్రబాబు నాయుడు గారు చంపేశారు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు చంపేశారని చెప్తున్నాడు. అంటే జనాన్ని మోసం చేయాలా? చట్టం అయితే మోసపోదు. చట్టాన్ని చెప్పది మర్డర్ కేసు కట్టండి అంటే తూ అని మొఖం మీద చూస్తారు. అది చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కట్టమంటే ఇటు గుడ్డు కాలు లాగి లోపల దొబ్బుతారు. అందుకని అక్కడ మాత్రం ఓకే చట్టం మీ పని మీరు చేసుకోండి, కానీ మేము మాత్రం మీడియా ముందుకు వచ్చి వాళ్ళ మీద వేసేస్తాం. మాకు అలవాటే. వాళ్ళ నాన్న చంపేశారట చంద్రబాబు నాయుడు గారే, ఎవరిని? రాజశేఖర రెడ్డి గారిని. వాళ్ళ తాతని చంపేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నట, వాళ్ళ బాబాయిని చంపేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నట, ఆయన మీద కోడికత్తి డ్రామా జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నట. మళ్ళీ ఆయన వచ్చి చెప్పేది ఇక్కడ డైలాగులు జగనన్న. కాకపోతే గతంలో డైలాగులు కంపేర్ చేస్తారు. సిగ్గేసింది అన్నకి, సిగ్గేసి చైల్డ్ ఆర్టిస్ట్ని పంపించాడు. ఈ చైల్డ్ ఆర్టిస్ట్ వచ్చి వీడికి కొత్త కదా, కొత్త పిచ్చగాడు పొద్దురగడు అన్నట్టు యాక్టింగ్ దింపేస్తున్నాడు. ఇంకా సొంత చెల్లెళ్ళు చెప్పారు వైసీపీ మీడియా మమ్మల్ని వేధిస్తుందని. షర్మిలమ్మని రాజశేఖర రెడ్డికి పుట్టలేదని చేసేది ఈడే చేసే ప్రచారం, రాజశేఖర రెడ్డికి పుట్టలేదని. ఆ మాట అంటం వల్ల ఎవరిని అవమానించినట్టు? విజయమ్మ గారిని అవమానించినట్టు కదా. సొంత తల్లి శీలాన్ని శంకించారు వీళ్ళు, సొంత చెల్లిని రోడ్డుకి ఇచ్చారు సోషల్ మీడియా ద్వారా. వీళ్ళు వచ్చి నీతులు చెప్తున్నారండి, అదే ప్రచారం చేస్తున్నారు జనాలకి. ఒకే మాట 100 మంది చెప్తే నిజమని నమ్మేసి అమాయక జనం ఆంధ్రప్రదేశ్లో.
I didn't realize the motive behind that. చాలాసార్లు క్రిమినల్ కేసెస్లో మనం వింటూ ఉంటాము ఆర్ టీవీలలో చూస్తుంటాం, హంతకులు మన మధ్యనే ఉంటారు, but we don't realize it. This was one of those things we did not even realize that, because it appears that they're helping you.
హంతకులు మన మధ్య ఉంటాం మనం కనిపెట్టలేమంటుంది ఆవిడ, సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు పిల్ల సజ్జలు కూడా అలాగే ఉన్నాడు మధ్యలో, వాళ్ళ మధ్యలో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు అక్కడ ఉన్న వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ మీదకి జనసేన మీదకి రెచ్చగొడుతున్నాడు. కానీ క్లియర్గా అక్కడ ఉంది, ఎవరో ఇద్దరు తోసి వెళ్ళిపోయారట. గవర్నమెంట్ ఆల్దైనప్పుడు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? సొంత కార్యకర్త కదా, ఎందుకని ఎంక్వైరీ చేయలేదండి?
ఒక్కసారి ఈ యాంగిల్లో ఆలోచించండి. ఇప్పుడు కొంతమంది పనికిమాలిన వాళ్ళు ఉన్నారు, ఒకే అబద్ధాన్ని 100 మందితో 100 సార్లు చెప్పించితే నిజమైపోద్ది అనుకుంటున్నారు ఈ చైల్డ్ ఆర్టిస్ట్ గారు పిల్ల సజ్జలు లాంటి వాళ్ళు. కానీ తెలుగుడు అంటే తెలివైనడు నిరూపించండి. ఏ గొట్టంగాడు వచ్చి మా బాబాయిని చంపేసింది చంద్రబాబు నాయుడు అంటే నమ్మాం, మమ్మల్ని కోడికత్తి డ్రామా కోడికత్తి పొడిచేపోయింది చంద్రబాబు నాయుడు అంటే నమ్మాం, రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబట్టి ఆయనే చంపేసి ఉంటారంటే నమ్మాం, రాజారెడ్డి గారు చచ్చిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబట్టి ఆయనే చంపేసి ఉంటాడంటే నమ్మాం. ఎన్ని నమ్ముదాం ఇంకా? అవన్నీ అబద్ధాలని తెలిసిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారిని చంపింది రిలయన్స్ వాళ్ళు అని చెప్పి రిలయన్స్ మాటల మీద దాడి చేయించాడు జగన్ అన్న. ఆయన గెలిచాక అదే రిలయన్స్ వాడికి ఎంపీ పదవి ఇచ్చాడు. అర్థమైందా మీకు? ఇక గొడ్లపోటు కోడికత్తి డ్రామా అని తెలిసిపోయింది. ఇంకా ఎన్ని డ్రామాలు నమ్ముదాం? అసలు మన సిగ్గుందంటారా? ఆ వైసీపీలో కొంతమంది ఇంకా వాళ్ళు వెనకేసుకొచ్చి వాళ్ళని అడుగుతున్నాను, మీరు అన్నం తింటున్నారు గడి తింటున్నారా? అన్నం తింటున్నారు గడి తింటున్నారు చెప్పండి చాలు. ఇంకెన్ని నమ్ముతారు ఇలాంటి డ్రామాలు?